గురుభ్యో నమః. జయ శ్రీమన్నారాయణ అండి. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము దుర్గా నవరాత్రి, అందరికి కూడా మొట్టమొదటి దుర్గా నవరాత్రి శుభాకాంక్షలండి. అలాగే ఈరోజు మనం DurgaDevi నవరాత్రి సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు ఈ సమయంలో ఈ DurgaDevi ఉన్నటువంటి సమయంలో గ్రహస్థితులు, వాటి ప్రభావాలు మరియు ప్రతిరోజు చేసుకోవాల్సినటువంటి పూజలు, రాశుల వారీగా లాభ నష్టాల గురించి తెలుసుకుంటూ ఉందాం. దుర్గా నవరాత్రి దుర్గా నవరాత్రి అంటే దేవి దుర్గమ్మ తొమ్మిది అంటే దుర్గా నవరాత్రి అంటే ఈ దేవిలు తొమ్మిది రకాలు, దుర్గా అమ్మవారు తొమ్మిది రూపాలలో భక్తులను విశేషంగా రక్షించేటువంటి సమయము. ఈ కాలంలో గ్రహాల ప్రత్యేకత శక్తులు ప్రసరించి మన ఆరాధన ఫలితాలను బల బలపరుస్తూ ఉంటుంది. శారదా నవరాత్రి కాలంలో పూజలు, జపాలు, హోమాలు చేసిన వారికి అనేక రేట్లు ఫలితాలు అనేటువంటివి వస్తూ ఉంటుంది. ఇది శాస్త్రాలన్నీ కూడా చెబుతూ ఉన్నాయి. అయితే ఈ నవరాత్రి కాలంలో గ్రహస్థితి సూర్యుడు కన్యారాశిలో వివేకం, జ్ఞానం, శుభం, కర్మలకు శక్తికి కారకుడవుతాడు. చంద్రుడు మొదటి రోజు మిథున రాశి నుంచి ప్రారంభమై నవరాత్రి సమయములో కర్కాటక సింహ కన్య వరకు సంచారం చేస్తాడు. భావోద్వేగాలు పూజాశక్తిని పెంచుతుంది. కుజుడు తులారాశిలో ఉంటాడు. ఆవేశము, ధైర్యము, శక్తిని ప్రసాదిస్తాడు. బుధుడు కన్యారాశిలో స్వగృహంలో జ్ఞానము, లాజిక్, విద్య, మంత్రసిద్ధిని కలిగి ఉంటాడు. గురువు మిథున రాశిలో జ్ఞాన ప్రసారం, ఆధ్యాత్మిక దృష్టి కలిగి ఉంటాడు. శుక్రుడు సింహరాశిలో కళలు, శక్తి, ఆనందము కలిగి ఉంటుంది. శని మీనరాశిలో వక్రగతి, కర్మఫలాలు, శ్రమ ఏర్పరుస్తూ ఉంటుంది. రాహువు, కేతువు మేష తులలో ఆంక్షంలో ఉంటారు. మొత్తం మీద ఈ నవరాత్రి కాలంలో బుధుడు స్వగృహంలో ఉండడం వలన మంత్ర జపాలకు, విద్యా పురోగతికి, ఆధ్యాత్మికతకు, మంచి సాధనకు అత్యంత అనుకూలమైనటువంటి సమయమని చెప్పవచ్చును. ఇక ఈ తొమ్మిది రోజులు దేవీ రూపాలను చూసినట్టయితే ప్రథమ రోజు శైలీపుత్రి, గ్రహ ప్రభావము, చంద్రుడు అనుకూలంగా ఉండటం వల్ల మనసు ప్రశాంతత ఏర్పడుతుంది అమ్మవారిని పూజించడం వల్ల. ఈ పూజకు ఎర్ర పువ్వులు, గణపతి ఆరాధన, గణపతిని పూజించుకొని ఎర్ర పువ్వులు అమ్మవారికి సమర్పించినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక రెండవ రోజు బ్రహ్మచారిణీ దేవి. ఇది గురుశక్తిని పెంచుతూ ఉంటుంది, అధికమవుతుంది. విద్యార్థులకు శ్రేయస్సును లభిస్తూ ఉంటుంది. విద్యార్థులు ఈ అమ్మవారిని పూజించినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. మాలాధారణ జపం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మూడవ రోజు చంద్రఘంటాదేవి, మంగళ ప్రభావము, శక్తి ధైర్యము పెరుగుతుంది. పూజ, గంట ధ్వని విన చెయ్యడము, హనుమాన్ దండకం చదవడము మంచి ఫలితాలను కలిగిస్తూ ఉంటుంది. ఇక నాలుగవ రోజు కూష్మాండదేవి, సూర్యుని ప్రభావము, ఆరోగ్యము, ఓజస్సు ఉంటుంది. అలాగే అమ్మవారి దగ్గర దీపం వెలిగించడము వెలిగించినట్టయితే వంద శాతం రిజల్ట్ అనేటువంటిది మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఐదవ రోజు స్కందమాతాదేవి, కుజుడు ప్లస్ చంద్రుడు ప్రభావం అనేటువంటిది కలిగి ఉంటుంది. పిల్లలు అనారోగ్య పాలయ్యేటువంటి వాళ్ళు ఆరోగ్యవంతులు, ఈ అమ్మవారిని పూజించడం వల్ల ఆరోగ్యవంతులవుతారు, శ్రేయస్సు లభిస్తుంది. ఈ అమ్మవారికి పసుపు పువ్వులు సమర్పించినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక షష్ఠి రోజు కాత్యాయని దేవి, శుక్ర ప్రభావము శుక్ర ప్రభావం కలుగజేస్తుంది. వివాహ యోగం కానటువంటి వారికి వివాహం అయ్యేటువంటి చా వివాహం అవుతుంది ఈ అమ్మవారిని పూజించడం వల్ల. దాంపత్య జీవితంలో సుఖశాంతులు లేకపోతే ఈ అమ్మవారిని పూజించడం వల్ల దాంపత్య జీవితం బాగుపడుతుంది. ఇది సుగంధ ద్రవ్య ఈ అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు కానీ సింధూరం కానీ సమర్పించినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సప్తమి రోజు కళ కాలరాత్రి దేవి అని అంటాం. శని ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది, కష్టాలు తొలగిస్తుంది. అమ్మవారిని పూజించడం వల్ల శని వల్ల కలిగేటువంటి కష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగింపజేస్తుంది. నల్ల ద్రవ్యాలు లేదా నూనెతో దీపం వెలిగించడం వల్ల, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల అమ్మవారి దగ్గర మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక అష్టమి రోజు మహాగౌరీదేవి అని అంటాం. ఇది శుక్రునికి ప్లస్ చంద్రునికి ప్రభావితమవుతుంది. కావున ఈ శుక్రచంద్రులిద్దరూ కూడా శాంతిని కలుగజేస్తారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల సంపద అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఈ అమ్మవారికి తెల్ల పువ్వులను సమర్పించి పూజించితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక నవమి రోజు సిద్ధరాత్రి దేవి. సిద్ధరాత్రి దేవి అని అంటే గురు ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. విద్య, సంపూర్ణ విజయాలు మరియు విద్యలో విద్య రావాలనుకున్న వారు ఈ అమ్మవారిని పూజిస్తే విద్య వస్తుంది. అన్నిట్లో విజయాలు కావాలనుకున్న వారు కూడా ఈ అమ్మవారిని పూజిస్తే మంచి విజయాలు కలుగుతాయి. వేద మంత్రాలు మరియు దానము, ఈ దానం అనేటువంటిది గురువుకు సంబంధించి శనగలు దానం చేసిన, ఎర్ర జాకెట్ బట్టలు దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రాశుల వారి ప్రభావము మేషరాశి వారికి ధనము, ఉద్యోగ లాభాలు అనేటువంటివి కలిగిస్తుంది ఈ దుర్గా నవరాత్రుల కారణంగా. ఈ వృషభ రాశి వారికి ఆరోగ్యం కొద్దిగా జాగ్రత్త అని చెప్పుకోవాలి. ఇక మిథున రాశి వారికి విద్యార్థులకు శుభ ఫలితాలని చెప్పవచ్చును ఈ అమ్మవార్లను పూజిస్తే. కర్కాటక రాశి వారికి కుటుంబంలో కలహాలు అనేటువంటివి తగ్గుతూ ఉంటాయి. అలాగే సింహరాశి వారికి కొత్త అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక కన్యా రాశి వారికి అదృష్టం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఇక తులారాశి వారికి కుజ ప్రభావం వలన కోపం అనేటువంటిది జాగ్రత్త కంట్రోల్ అవుతుంది. అలాగే వృశ్చిక రాశి వారికి రహస్య లాభాలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. ధనస్సు రాశి వారికి భక్తి యాత్రలు చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ఇక మకర రాశి వారికి ఉద్యోగము స్థిరత్వాలు కలుగుతూ ఉంటాయి. ఇక కుంభరాశి వారికి ఆధ్యాత్మిక విజయం అనేటువంటిది కలుగుతుంది. మీనరాశి వారికి అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. ఇక వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాల విషయానికి వస్తే ఈ ప్రతిరోజు నవరాత్రి సమయంలో ది ఇంట్లో ఇంట్లో కానీ దేవి దగ్గర కానీ దీపాన్ని వెలిగించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు ప్రతిరోజు దుర్గా సప్తశతి పారాయణం వినడం వల్ల మంచి అత్యుత్తమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మంగళవారం రోజు, శుక్రవారం రోజు ప్రత్యేక పూజలు చేసుకోవడము, శుక్రవారం రోజు కుంకుమార్చనలు చేసుకోవడము మంచి ఫలితాలు కలుగుతాయి. గోమాతను పూజించడము, కన్యా పూజ చేస్తే సర్వదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మొత్తంగా చెప్పాలంటే ఈ రెండు వేల ఇరవై ఐదు దుర్గా నవరాత్రి కాలంలో గ్రహస్థితులు మన ఆధ్యాత్మిక సాధనకు బలాన్ని ఇస్తూ ఉంటాయి. ఎవరు ఏ రాశిలో ఉన్నా ఈ తొమ్మిది రోజులు కూడా పూజలు చేస్తే పూజలు చేస్తే అమ్మవారిని పూజించుకుంటే అమ్మవారి ఆశీస్సులు అనేటువంటి వచ్చి శాంతి విజయాలను పొందుతూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. శ్రీమాత్రే నమః.